Hello have yes, welcome to SH Properties. ఒకటి బాక్స్ క్రికెట్ సిటీకి దగ్గరలో ORR పక్కన ప్రైమ్ లొకేషన్లో ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది యాక్చువల్గా అయితే వెంచరు, అటు సైడ్ మీరు చూస్తున్నారు ఇది వెంచరు, మధ్యలోకి వెళ్ళి ORR పోయింది. ఆ సర్వీస్ రోడ్డు పక్కన ఇది ఆనుకొని ఉన్నది ఇది. సో మనకి వెంచర్లో ఉంది కాబట్టి ప్లాటింగ్ సైజులు కూడా నాలుగు ప్లాట్లు, దాన్ని సైజులు కూడా బాగుంటాయి, అడ్డం పొడవు సమానంగా ఉంటాయి. సో డైమెన్షన్ అయితే బాగుంది. సో చుట్టూ ఒకసారి అయితే మీరు ఒకసారి చూడండి ఎలా ఉంది ఎన్విరాన్మెంట్ అనేది, తర్వాత నీకు డీటెయిల్స్గా అది ఎలా ఉంది అని చెప్పేసి నేను చెప్తాను. సో ఇది మనకు కనిపించేది ఇది ORR. ఇది మనకైతే ORR exit number 9 దగ్గర వస్తుంది ఇది. సో ఇది ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన డైరెక్ట్ రోడ్ ఉంది ఇందులోకి. సో ఇందులోకి లోపలికి ఇది డైరెక్ట్ రావచ్చు. సో 2 సైడ్స్ రోడ్ ఉంటాయి, అటు సైడ్ బ్యాక్ సైడ్ ఉంటుంది, ఇటు లెఫ్ట్ సైడ్ కూడా రోడ్ ఉంటుంది. సో ఫ్రంట్ 3 సైడ్స్ రోడ్స్ అన్నమాట. సో ఇది స్ట్రక్చర్ ఇలా ఉంటుంది. సో మంచి డైమెన్షన్ ఇది. ఇన్సైడ్ ఒకసారి చూద్దాము. ఎవరైనా టోర్నమెంట్ జరిగినప్పుడు స్టే చేయడానికి AC rooms, ఇక్కడ బెడ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అలా 4 రూమ్స్ ఉంటాయి. చిల్డ్రన్స్కి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. సో సైడ్స్ అది కనిపించేది చిల్డ్రన్ స్విమ్మింగ్ పూల్ అది. సో ఇది బాక్స్ క్రికెట్ ఇది. సో ఎవరైనా ఆడడానికి వచ్చడానికి ఇదైతే కనెక్టివిటీ బాగుంటుంది. డైరెక్ట్ అక్కడ నుంచి ORR exit నుంచి డైరెక్ట్ మనము రావచ్చు. సో ఒకసారి లొకేషన్ షేర్ చేస్తే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వచ్చి ఆడుకోవచ్చు. సో ఇది కౌంటర్ ఇది. సో లోపల ఎవరైనా వచ్చి స్టే చేయడానికి ఉండడానికి అది అక్కడ ఉంటే ఇక్కడ టిఫిన్స్ కానీ బేకరీ కానీ ఏదైనా జ్యూస్ సెంటర్ కానీ ఫ్రూట్ సెంటర్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా లోపల ఫ్రిడ్జెస్ ఇంకా ఐటమ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే కీ లేకపోవడం వల్ల అది మేము ఓపెన్ చేయలేదు. ఇక్కడ ఇండోర్ కొన్ని క్రీడలు కూడా ఉంటాయి కదా, ఆ ఇండోర్కి సంబంధించిన గేమ్స్కి ఇండోర్ గేమ్స్ కూడా కొన్ని ఏమైనా ఆడుకోవచ్చు లోపల. అది గ్లాస్ ఫిట్టింగ్లో ఉన్నది. సో ఉన్న స్పేస్ అయితే బాగుంటుంది. ఎక్కడైతే ఎక్కడ వేస్ట్ కాకుండా ఇక్కడ వాచ్మెన్ ఉండడానికి అది రూము. ఇక్కడ బోర్ కూడా ఉంది ఒకటి, వాటర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇదైతే లొకేషన్ ఇది. సో మనం ఒకసారి డిస్టెన్స్ చూద్దాము. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది Ghatkesar దగ్గర నియర్ బై ఉంటుంది. సో ఇంక ఇక్కడ వేరియస్ ఎక్కడి నుంచి అయితే వచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఒక్కసారి అయితే రేడియస్ ఒకసారి చెక్ చేసుకోండి. సో వరంగల్ హైవే నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. సో మంచి కనెక్టివిటీ. ఇక్కడ నుంచి విజయవాడ హైవే నుంచి కానీ, ఇక్కడ నుంచి వరంగల్ హైవే నుంచి కానీ, ఇటు బయట నుంచి ఎక్కడ నుంచి సిటీ నుంచి వచ్చే వాళ్ళు కానీ డైరెక్ట్ ఎగ్జిట్ నెంబర్ 9 నుంచి వచ్చి డైరెక్ట్ రీచ్ కావచ్చు. ఒకసారి లొకేషన్ షేర్ చేస్తే సరిపోతుంది. సో ఎవరైనా బాక్స్ క్రికెట్ దీంట్లో ప్లాన్ చేసి, లేదంటే ఇది కాకుండా వేరే ఏదైనా బిజినెస్ కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ ఎట్లా చేసుకున్నప్పటికీ ఇది కమర్షియల్ కాబట్టి ఎలా మీకు ప్లాన్ ఎలా ఉంటుందో దాన్ని ఈ ప్లేస్ని బట్టి ఒకవేళ మీరు బిజినెస్ ప్లాన్ ఎలా ఇలా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇది పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. అందుకని ఇది షేర్ చేస్తున్నాను.
సో ఇదైతే ప్లేస్. దీని పక్కన కూడా మనకి ఇది 1500 గజాలు, ఇది ఒకరిది. ఇది పక్కన కూడా అరౌండ్ ఒక హాఫ్ ఎకరా వరకు అయితే మనం ఇక్కడైతే దొరుకుతుంది. ఇది పక్కన కూడా ఇంకోటి సేల్కే ఉంది. సో ప్రైస్ కూడా రీజనబుల్, ఇక్కడ పక్కన వాళ్ళతో కంపేర్ చేస్తే ఇది కూడా రీజనబుల్ ప్రైస్, ఎందుకంటే డైరెక్ట్ కనెక్టివిటీ కాబట్టి per square yard 30,000 per square yard అని చెప్తున్నారు. అది నెగోషియబుల్. సో అర్జెంట్ సేల్లో పెట్టారు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇంకేమైనా దీనికి లేఅవుట్ కానీ లేదంటే డాక్యుమెంట్, దీని డాక్యుమెంట్స్ కావాలనుకున్నా కూడా డిస్ప్లే నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేయండి, నేనైతే ప్రొవైడ్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా ఏదైనా దీన్ని ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నాకు కాల్ చేయండి. సో ఎవరైనా సీరియస్ బయర్స్ ఉంటే మట్టికి కాల్ చేయండి. మీకు ఆల్రెడీ నేను ఆల్ టోటల్గా చెప్పేస్తున్నాను, సీరియస్ బయర్స్ ఎవరైనా సీరియస్గా కొనాలనుకున్న వాళ్ళ మట్టికి కాల్ చేయొచ్చు. సో ఇదన్నీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా కమర్షియల్గా ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో వన్ మోర్ థింగ్ is, మీకు ప్రాపర్టీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా, ఒకవేళ అమ్మాలనుకునే వాళ్ళు మీ ప్రాపర్టీ ఏదైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్ అయితే మాకు సెండ్ చేయండి. మేము ఒకసారి చూసుకొని విజిట్ చేసి ప్రమోట్ అయితే చేస్తాము. సో ఇదంటే ఒక ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ మీ ముందుకు నేను తీసుకొచ్చానని నేను అనుకుంటున్నాను. So thank you for watching, thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys, thank you.